సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఇంకా ఊర్లో అసలు ఏం చేసేవాళ్ళు? అంటే బీటెక్ అయిపోయి ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చే ఆ మధ్యకాలం ఉంటుంది కదా, సో ఊర్లో మీకు బాగా గుర్తుండిపోయే అనుభూతి అంటే ఏంటి?
ఇది సెల్ఫ్ డబ్బా అయితే సార్ ఇట్లాంటివి చెప్పుకుంటే.
పర్లేదు.
బేసిక్గా నేను ఫంక్షన్స్కి వీటికి పోను సార్.
హ్మ్.
పోను, మా వాళ్ళే పోతారు. మా అమ్మ నాన్న వాళ్ళందరూ గియ్యే, మీ వాడు ఏం చేస్తాడు
హ్మ్.
అంటే. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మా అమ్మ పెళ్లి గురించి సఫర్ అయ్యేది బాగా.
హ్మ్.
పెళ్ళి చేయాలా, అందరికి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, అందరికి జాబులు వస్తున్నాయి. చెప్పాను కదా సార్ ఇందాక లోపల పెట్టుకుంటుందని.
అవునవును.
సో అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ కట్నాలు మస్తు మస్తు వచ్చాయి, బాగా ఇస్తూ ఉంటాయి కట్నాలు.
హ్మ్.
మా అమ్మేమో ఇక పెళ్ళిళ్ళకి పోతారు కదా సార్, చుట్టాల పెళ్ళిళ్ళకి వాటికి, ఓ ఇంత పెట్టారు అంత పెట్టారు అంటే మా అమ్మ వచ్చి అవి చిన్నగా బాధపడేది. అది మా వాళ్ళు మాకు చెప్పేటోళ్ళు, ఇట్లా అవుతుంది రా, ఇట్లా వాళ్ళకంతా అట్లా ఇట్లా అట్లా అని చెప్తే మా అమ్మ నాకు అవి బాగా వినిపించేటి.
హ్మ్.
సార్ జీరో సార్ అసలు. ఏం అంటే ఒక దానికోసం ఒక అయితామో కామో తెలియదని ఒక దానికోసం ఎమ్మడబడేటప్పుడు ఘోరంగా చూస్తారు.
హ్మ్.
ఇది అయితామా కాదా అని తెలియదు. దానికి ఆ చుట్టుపక్కల ఎవడు లేడు, మా జిల్లాలోనే ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే.
హ్మ్.
కానీ అలాంటి దానికి వాడు పోతా అంటే ఎవడరా నువ్వు అసలు ఎందుకు పోతున్నావు రా నాయన, నీ అమ్మ గీళ్ళు చూరు ఎట్లున్నారు, నువ్వు ఎందుకు పోతున్నావు రా, నీకేం రోగం రా అని చెప్పి తిట్టేటోళ్ళు ఉంటారు.
అంతే కదా!
అంటే అది మనకు తెలియదు, దాని పని ఏందో తెలియదు, అది ఎవరైందో తెలియదు, అసలు మన చుట్టం లేడు, పక్కన లేడు, ఎవ్వరు లేడు, నువ్వు ఎట్లా పోతావు వాడికి అని చెప్పి ఘోర నవ్వేటోళ్ళు.
హ్మ్.
పేర్లు పెట్టాడు, ఏ పురుజాన్ వస్తాడు, ఏ రాజమౌళి వస్తాడు, ఇట్లా సూటిపోటి మాట్లాడేటోళ్ళు.
హ్మ్.
నాకు సరే నవ్వుకుంటారుగా నవ్వుకొని అని చెప్పించి అనేటోడిని. మనం ఏమైనా పాయింట్ చెప్తే ఆ తర్వాత ఇక దాన్ని ఏళన చేసుకుంటా మాట్లాడేటోళ్ళు ఉన్నారు, మా దోస్తులే ఉన్నారు బొచ్చెడు మంది.
హ్మ్.
సో అట్లా ఇవన్నీ ఉన్నాయి సార్. ఆ గ్యాప్ అనేది అంతే, మనం ఏం చెప్పినా రిజెక్షన్ ఎక్కువ ఉంటుంది ఆ టైంలో.
ఎవరిని కలిసేవాళ్ళు కాదు.
లేదు ఇక నేను ఇద్దరే ఇద్దరిని సార్. నా మైండ్లో ఒకటి శ్రీకాంత్ అడ్డాల సార్ పేరన్న నా మైండ్ నాకు దగ్గర అనిపించింది.
హ్మ్.
నేను ఒక్కొక్క అంటే అందరి కాడ పోయి కూర్చొని సిగరెట్ దమ్ దాక్కుంటా కాదు, ఒక పెద్దోడిని పడదాం, ఒక పెద్ద ఆయన్ని బట్టి ఆయనతోటి పోతే ఆయనకే నచ్చొచ్చేమో, సో ఆయన నాకు పని వచ్చేమో అని చెప్పి అట్లా ఆలోచించుకున్నప్పుడు.
హ్మ్.
సో అట్లా అడ్డాల సార్ కాడ, ఆ తర్వాత సార్ కొంచెం అంటే సారు వేరే బిజీ ఉండటం వల్ల నాకు ఇయ్యలేకపోయిండు. తర్వాత వేరన్న నాకు నా సెన్సిబిలిటీస్ నచ్చి వేరన్న దగ్గర తీసుకున్నాడు సార్.
అండ్ మీరు సినిమా స్టార్టింగ్ అంటే ప్రమోషన్స్ అప్పుడు ఒక మాట చెప్పారు. ఇది వాస్తవంగా జరిగిన కథ, పైగా బయటికి రాకుండా తొక్కేయబడ్డ కథ, మా ఊర్లోనే ఉండిపోయిన కథ అని చెప్పి చెప్పారు.
అవును అవును.
ఈరోజు మీరు ఆ కథని ప్రపంచానికి చూపించారు. ఆ దుర్మార్గాన్ని ప్రపంచంలో అందరికీ తెలిసేలాగా చూపించారు. ఈరోజు మీ ఊర్లో మీ ఊరి మనుషులు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది?
అంటే బేసిక్గా అది మా ఊరు అని కాదు సార్, మా ఊర్లో కాదు జరిగింది, వేరే కాడ. మా ఊరికి 30-40 కిలోమీటర్లు ఆ దూరంలో. అది జస్ట్ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ ఏదైతే ఉందో వాళ్ళ పేరు చెప్పకుండా, వాళ్ళదేం చెప్పకుండా మేము బయటికి తీసుకొచ్చినాం.
హ్మ్.
సో వాళ్ళు కూడా బాధపడతారు సార్ ఎట్లాగైనా. ఎందుకంటే అప్పుడు అంత పెద్ద ఇన్సిడెంట్గా వాళ్ళు కూడా
అవును. సినిమా చూస్తుంటేనే ఆ క్లైమాక్స్‌కి మనసు ఒక రకమైన కకావికలం అయిపోతూ ఉంటుంది కదా! అట్టా అనిపిస్తుంది. హ్మ్.
సో వాళ్ళు చాలా బాధపడ్డారు. కానీ ఎండ్ ఆఫ్ the day అంటే వాళ్ళ ఫ్యామిలీ కాకుండా మిగతా వాళ్ళు మాత్రం ఒక ఏమంటారు చంపదెబ్బ అంటారు కదా, సో అట్లా అట్లా చూపించినారు భయం అని చెప్పారు చాలా మంది.
హ్మ్.
నేను వాళ్ళ పేరు చెప్పను, ఏం చెప్పను సార్, ఎందుకంటే పాపం వాళ్ళు నాకు ఇచ్చిర్రు, నేను దాన్ని వాళ్ళ కాపాడుకుంటా. వాళ్ళకి ఒక మాట ఇచ్చిన, నేను ఏడా చెప్పను, మీ ఊరి పేరు కానీ మీది ఏంది కానీ నేను చెప్పను నేను అని చెప్పి నేను మాట ఇచ్చిన.
హ్మ్. సో, నేను వాళ్ళ ఐడెంటిటీ రివీల్ చేయాలి అనే ఉద్దేశంతో అడగట్లేదు. సినిమా అయిపోయిన తర్వాత హీరో, హీరోయిన్ ఒక లైఫ్‌ని స్టార్ట్ చేసి 7 ఏళ్ళు కలిసి బతికి చనిపోయారని చెప్పి చూపించారు.
యా అవును,
ఆ వెంకన్న క్యారెక్టర్ ఏదైతే ఉందో అలాగే ఒంటరిగా కుమిలి కుమిలి ఏడ్చాడు అని చెప్పి చెప్పారు. తర్వాత వెంకన్న ఏమయ్యాడు రియల్ లైఫ్‌లో?
చనిపోయింది సార్.
ఎలా?
అంటే మానసికంగా స్కోప్ అనుభవించి అనుభవించి అనారోగ్యం పాలైపోయి చనిపోయిండు.
హ్మ్. అంటే తను చేసింది తప్పుని చేసిన తర్వాత రియలైజ్ అయ్యాడు.
రిగ్రెట్ ఫీల్ అయిపోయింది.
హ్మ్. ఆయన ఎన్ని సంవత్సరాలు బతికాడు?
ఆయన ఒక ఎంత ఒక 12, 10 సంవత్సరాలు బతికిండేమో, కానీ అది నరకం.
హ్మ్. హ్మ్.
ఇక ఒక్కడి అది ఇది అంటే ఆయనకు గిల్టీ. నాకు తెలిసి సార్ నేను పోరగానే ఆయన చచ్చిపోయినప్పుడు కూడా నేను చిన్నపిల్లగానే.
హ్మ్. ఆ!
సో ఆయన నేను చిన్న చిన్న నా చిన్నతనంలో చనిపోయినాడు సార్.
అప్పుడే చనిపోయాడు.
ఆ ఇన్సిడెంట్ అయింది, చనిపోయింది. నేను అప్పుడు పోరగానే సార్ ఆ ఇన్సిడెంట్ అయినప్పుడు.
హ్మ్.
ఆ ఇన్సిడెంట్ అయినప్పుడు పోరగాన్ని నేను. ఆ తర్వాత నాకు ఆ ఆలోచన ఏంటంటే ఒక కథ రాద్దాం అన్నప్పుడు అరే ఇట్లాంటి పాయింట్ అయితే ఒకటి మంచిగా ఉంటుందిగా అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఈ ప్రాసెస్ ఏంటంటే మనం పోతా అంటే మనకి ఏమో అంటే చెప్పినా కదా సార్ ఇందాక, హోప్ లేని దాన్ని మరి పడతా ఉంటే ఎవరు నమ్మరుగా. అట్లనే ఇప్పుడు నేను ఆ రైటింగ్ రాసుకునే ప్రాసెస్లో వేరే ఇంకొకళ్ళు వచ్చి దానికి తగ్గట్టు పరువు హత్యలు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి ఆ సినిమాలు వచ్చినాయి.
కొన్ని సినిమాలు నడిచినియి.
సో ఇది రెగ్యులర్ అయిపోయింది.
హ్మ్.
అంటే రెగ్యులర్ అనుకున్నారు అప్పుడు చాలా మంది, కానీ దాన్ని నేను వదలలే.
హ్మ్.
లేదు ఇది ఒరిజినల్ ఇన్సిడెంట్ అని చెప్పేసి నేను దాని మీదనే కూర్చున్నా. అంటే ఇది వద్దు ఇంకోటి రాయి అది రాయి అన్నారు. లేదు ఇదే ఒరిజినల్ ఇన్సిడెంట్ దీని మీద తీద్దామని చెప్పేసి నేను వాళ్ళని వద్దనుకుంటే కూడా ప్రొడక్షన్ దాటుకొని వచ్చిన.
సినిమా అంతా తీసాక నిన్న ప్రెస్ మీట్‌లో జరిగిందే, సక్సెస్ మీట్‌లో జరిగిందే నేను అడుగుతుంది.
యా
సినిమా అంతా అయ్యేదాకా ప్రివ్యూ చేస్తే కొంతమంది వచ్చి మధ్యలోంచి లేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పి చెప్పారు. నిజంగా ఒక మేకర్‌కి అంతకంటే నరకం ఇంకోటి ఉండదు. నాకు వాళ్ళ పేర్లు చెప్పొద్దు గానీ అసలు ఏం జరిగింది ఆ రోజు?
సార్ ఏం లేదు సార్, అంటే సినిమా అందరికీ అంటే ఒక ఎట్లున్నది అని ఒక టాక్ కోసం చూపించినాను సార్. ఫస్ట్ షో అదిరిపోయింది ఫస్ట్ చేసినప్పుడు.
హ్మ్.
అది వేసినాక తర్వాత ఇంకా మన దాంట్లో సర్కిల్ వాళ్ళు ఏమన్నారంటే ఒక చూపిద్దాం, క్రేజీ ఉంటాడు మనోడైతే అని చెప్పేసి అనుకున్నారు. వచ్చింది, చూసిర్రు. చూసినాక బేసిక్గా పాపం ఆయన సార్, ఆయన కూడా ఏం లేదు సార్, అది ఆయన జోనర్ కాదు,
హ్మ్.
ఆయన వేరే లెక్క ఉంటాడు, ఆయన జోనర్ కాదు అది. పాపం ఆయన వచ్చి ఈ సినిమా చూసేసరికి ఆయన అది నాది కాదు అని చెప్పేసి పోయిండు సార్.
హ్మ్.
కానీ ఆ తర్వాత ఆయన పాపం ఆయన అట్లాంటివి చెప్పడు అనుకుంటా నాకు తెలిసి. కానీ ఆయన చుట్టుపక్కల వాళ్ళు ఎవరు చెప్పారో నాకు తెలియదు, వాళ్ళ చుట్టుపక్కల ఎవరు వచ్చారో నాకు తెలియదు సార్ అంతా.
హ్మ్.
సో వాళ్ళు మరి వచ్చి అంటే మనకు ఆ పెద్దోళ్ళ విషయం తెలియదు సార్, వాళ్ళు చాలా పెద్దోళ్ళు అట, నాకు కూడా తెలియదు వాళ్ళు ఎవరు వచ్చారు.
హ్మ్.
మిగతా వాళ్ళు పోయి మొత్తం టామ్ టామ్ చేసారట, ఇట్లా అట్లా ఇది లేదు అది లేదంటే నేను తీసింది న్యాచురల్ కథ, నా కట్టు ఒరకట్టు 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 కాకుండా చిన్న ఫీల్ చిన్న ఎమోషన్ తోటి ఆ కెమెరా అది ఇది అని చెప్పి అనుకున్నా నేను.
హ్మ్. <laughs>
దానికి ఆ కథకు అదే అది చాలు సార్, ఆ కథకు ఆ మేకింగ్ చాలు, ఇంకో కథకి ఇంకొక మేకింగ్.
అంతే కదా!
సో నేను అట్లా చేసుకున్నా. సో దాన్ని మనోళ్ళు మరి పాపం వాళ్ళు ఎట్లా ఊహించుకున్నారో, వాళ్ళు ఏ ఆశ ఏ దాంతో వచ్చారో, లేదు డైరెక్టర్ రాలేదు ఇది లేదని అంటే సరే ఇక వాళ్ళ ఇష్టం. వాళ్ళు కొంచెం నెగిటివ్ టాక్ చేసారట వాళ్ళు బాగా. ఇంక నాకు అనిపించింది సార్, ఎన్ని దెబ్బలు తగిలినాయి మళ్ళీ ఇక్కడ ఇది ఒక దెబ్బ అనుకున్నా.
హ్మ్.
ప్రతి సీన్ క్లైమాక్స్ అంటారుగా, నాకు నా జీవితంలో ప్రతి సీన్ క్లైమాక్స్ లెక్కనే ఉంటుంది. సో ఇది నాకు అలవాటు అయిపోయింది, ఆహా సరే తీ అనుకున్నా.
అండ్ మూవీని 99 రూపాయలకే చూపించాలి అన్న ఆలోచన ఎవరిది?
మన బాపినీడు సార్ గారు సార్.
అబ్బా! ఏం థాటు?
యా సార్, మనిషి క్రేజీ మస్తు ఉంటాడు సార్. ఆయన ఆలోచనలు కూడా యూత్కు దగ్గర ఉంటాయి, ఒక విప్లవాత్మక ఆలోచనలు ఉంటాయి ఆయన కాడ.
హ్మ్. హ్మ్. అంటే ఎలాగో సినిమా రేట్లు, టికెట్ రేట్ల ప్రస్తావన వచ్చింది కాబట్టి, ఇప్పుడు ఈ ఐబొమ్మ రవి ఇష్యూ నడుస్తుంది. ఇమ్మడి రవి.
యా
అతని అరెస్టు ఇదంతా చూస్తున్నారు. సో, ఈ అరెస్ట్ నేపథ్యాన్ని మీరెలా చూస్తారు?
సార్ మంచిది సార్ అది. అంటే దానివల్ల ఏంటంటే సినిమాలన్నీ పడిపోతున్నాయి.
హ్మ్.
నేను కింద మనం కామెంట్ చూస్తాం కదా నార్మల్గా, అబ్బా ఇమ్మడి రవన్నా నువ్వు రావాలన్నా బయటికి రావాలన్నా నువ్వు ఉంటే బాగుండన్నా అని అంటారు. అంటే ఇప్పుడు మనకేమో థియేటర్ రావట్లేదు థియేటర్ రాలేదు మనం అనుకుంటున్నాం అని, కానీ వాళ్ళు ఏమంటే ఒకదానికి అలవాటు పడిపోయారు వాళ్ళు.
హ్మ్.
సో దాని నుంచి ఇప్పుడు వాడు ఏడ కూర్చున్నా బండి తోలుకుంటా లేకపోతే బయటికి పోయి ఆడ చెట్లలో కూర్చొని చూస్తూ ఉంటాడు. సో వానికి ఏం ఫరక్ లేదు, వాడు ఏముంది చిన్న దాన్ని ఏమంటారు పైరసీ చేసి పెడతాడు. కానీ ఇక్కడ వీడు సినిమా తీసినోడు ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళందరూ బుక్ my show open చేసి ఇవాళ ఎంతమంది వచ్చారు, ఇవాళ ఎంత ఏడ హౌస్ఫుల్ ఎన్ని ఉన్నాయని వీడు చూస్తూ ఉంటాడు. ఇంకేడ హౌస్ఫుల్ అవుతాయి సార్, అందరూ ఐబొమ్మలు పెట్టుకొని చూస్తూ ఉంటే పెద్ద పెద్ద టీవీలు కొంటారు. ఐబొమ్మ పిచ్చ ఏమంటారు ఫుల్ హెచ్డి క్వాలిటీ ఉంటుంది, అలా చూస్తారు. ఇంకేమున్నది లేరా పోయి అనేది అనుకుంటారు, పైసలు మిగులుతాయని అనుకుంటారు.
మీరు ఎప్పుడైనా మల్టీప్లెక్స్ థియేటర్లకి వాటికి వెళ్ళారా?
నేను ఎక్కువ పోతా సార్, సినిమాలో పోతా. అంటే బాగా పర్టికులర్ నేను ఒక అంటే రెగ్యులర్గా ఇప్పుడు ఈ మధ్యన తగ్గించింది సార్. నార్మల్గా ఇప్పుడు కొంతమంది ఒక టేస్ట్ అంటే ఏమంటారు, ఈ డైరెక్టర్ సినిమా అయితే పోదాం, ఈ హీరో అయితే సినిమా పోదాం అని చెప్పేసి ఆగుతాను సార్ నేను.
అంటే చాలా మంది చేస్తున్న కంప్లైంట్ ఏంటంటే, ఇందాక మీరు చెప్పినట్టు రవి అన్న నువ్వు బయటికి రావాలి, నువ్వు తోపు తురుము, వాళ్ళందరూ కూడా రవి మీద ప్రేమ కాదు వాళ్ళందరికీ. వాళ్ళందరూ కూడా ఈ టికెట్ రేట్లు ఇంత ఎక్కువైపోయినాయి, పాప్కార్న్ రేట్లు ఇంత ఎక్కువైపోయినాయి, సో ఈ బాధ వల్ల రవికి సపోర్ట్ చేస్తున్నారు కానీ రవి హీరో అని వాళ్ళు అనట్లేదు అనమాట.
సో అది కూడా వాస్తవం ఉండొచ్చు సార్. అంటే ఇక్కడ ఎవరిని తప్పు పట్టాల్సింది సార్, వాళ్ళ పాపం వాళ్ళకి ఇప్పుడు మాకు వచ్చారు 100 రూపాయలు పెడితే రప్ప రప్ప వచ్చారు, కొద్దిమంది కాదు, ఏమంటారు మల్టిపుల్ టైమ్స్ చూస్తారు. సో సార్ అంత నాలెడ్జ్ నాకు లేకపోవచ్చు, కానీ నాకేమనిపించింది అంటే మేబీ వాళ్ళు అనుకునేది కూడా వాస్తవమేమో, తగ్గిస్తే బెటర్ ఏమో అనిపించే ఒకటైతే ఉన్నా సార్.
కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళు వస్తేనే కదా సార్ బతికేది.
అవును, సినిమా రిలీజ్ ముందు వరకు సాయిలు సాయిలు అన్నారు, ఇప్పుడు బోస్ అంటున్నారు, అసలు ఏంది?
అంటే పాపం నోరు తిరగట్లేదేమో సార్, Saailu Kampati నోరు. బోస్ అంటే నా అసలు పేరు జగదీష్ చంద్ర బోస్.
ఏంది?
జగదీష్ చంద్ర బోస్.
జగదీష్ చంద్రబోస్. ఓ.
సో ఈ పీరియడ్లో సో వీనన్న మొన్న రీసెంట్గా అరే ఈ పేరు ఎందుకో కాదురా నీకు పేరు పెడతారా అన్నాడు. మా తాతయ్య చనిపోయిండు. చనిపోయినప్పుడు నేను నా డెమోకి జేసీబీ అని నేను డెమో చేసుకున్నా ఒకటి, జేసీబీ అని పెట్టుకున్నాయి, పక్కన కాంపౌండ్ సాయిల్ అని పెట్టుకున్నా, జేసీబీ సాయిల్ అని పెట్టుకున్నా. సో వీనన్న ఏం చేసినట్టు, అరే సాయిల్ బాగున్నది పేరు డిఫరెంట్గా ఉన్నది, మీ ఇంటి పేరు కాంపాటి కాబట్టి పెట్టుకోరా పోయి అన్నాడు. సో Saailu Kampati పడ్డది. సో అంతకుముందు పిలిచిన వాళ్ళు అందరికి అలవాటు అయింది బోసు బోసు, వీడికి వచ్చి మళ్ళీ కొత్తగా ఈ పేరు కొంచెం నానక బోసు బోసు అని నేను పిలిచాను సార్.
నాకు అదే కన్ఫ్యూజ్ అయింది, ఎందుకంటే సినిమా రిలీజ్కి ముందు మనం కలిసినప్పుడు సాయిలు, నిన్న సక్సెస్ మీట్లో అందరూ బోసు బోసు అంటున్నారు, ఈ 2-3 రోజుల్లో పేరు ఎప్పుడు మార్చేసాడు అబ్బా అనుకున్నా.
అవును, అదంతా వేరన్న సార్, అది వేరన్న నామకరణం చేసింది అది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.